హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి panipuri recipe అండి. panipuri చాలామంది చాలా ఇష్టపడతారు కదా. ఇంట్లోనే homemade panipuri ని సింపుల్గా చేసేద్దాం. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ గ్రీన్ బఠానీ తీసుకున్నానండి. ఇక్కడ మీకు ఎల్లో కలర్ బఠానీ దొరుకుతుంది, ఆ బఠానీ తీసుకున్న టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర గ్రీన్ బఠానీ ఉంది కాబట్టి నేను ఇదే యూజ్ చేశాను. గ్రీన్ బఠానీ అయినా టేస్ట్ బాగుంటుంది. ఇవి ముందుగానే నానబెట్టుకోవాలి, ఒక సిక్స్ అవర్ అన్న నానితే బాగా నానుతాయి. నెక్స్ట్ వచ్చేసి నేను చింతపండు కూడా ముందుగా నానబెట్టుకున్నాను. ఫస్ట్ అయితే బఠానీలని ఉడకబెట్టుకోవాలి. దానికి తోడు కొంచెము ఒక రెండు పొటాటోలు మనకు తగ్గట్టుగా. మీకు ఒకవేళ పొటాటో ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. పొటాటో ఉండడం వల్ల కొంచెం గ్రేవీ అనేది బాగా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. అవి విజిల్ వచ్చే లోపల నెక్స్ట్ మనం panipuri కి పానీ తయారు చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి కొంచెం కొత్తిమీర, పుదీనా క్యూబ్, నేను క్యూబ్స్ని ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాను. ముందైతే దీన్ని ఫస్ట్ అయితే రసం పేస్ట్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర, ఒక క్యూబ్ పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం అల్లము. ఇక్కడ జీరా పౌడర్ నా దగ్గర లేదు కాబట్టి నేను జీలకర్ర వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని దీన్ని పేస్ట్గా చేసుకోవాలి, ఫైన్ పేస్ట్గా. ఇక్కడ వచ్చేసి మీరు దీన్ని పేస్ట్గా చే పేస్ట్గా చేసిన దాన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదంటే బాగా ఫైన్గా పట్టినామంటే మొత్తం అందులోనే వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది దానిలో అందులోకి వేసేసుకోవాలి. ఈ పులుపు పిండి వేసుకొని మనకి ఎంతైతే కొంచెం పానీ అంటే కొంచెం లూజ్గానే ఉంటుంది కాబట్టి అంత లిక్విడ్గా చేసేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పెప్పర్ పౌడర్, మిరియాల పౌడర్, కొంచెం ధనియా పౌడరు, నెక్స్ట్ వచ్చేసి కొంచెం చాట్ మసాలా. చాట్ మసాలా ఉంటే ఆప్షన్గా వేసుకోవచ్చు, లేదంటే లేదు స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్క అయితే పిండుకోవాలి. టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. ఈ పానీ అయితే రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్ పానీ విజిల్ వచ్చే లోపల, విజిల్ వచ్చి ఆవిరిపోయే లోపల మనకు పానీ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సైడ్కు ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి కదా. ముందుగానే ఇవన్నీ చేసి పెట్టుకున్నాం అనుకో, panipuri తినేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా చేసి పెట్టుకోవచ్చు. ఈలోగా ఆనియన్స్ కూడా నేను చాపర్లో చాపింగ్ చేసుకున్నాను. ఈలోగా కుక్కర్ ఆవిరి కూడా వెళ్ళిపోయేసి మనం బఠానీ బయటకు తీసి తీసుకున్నాం. ఫస్ట్ ఆనియన్ పొటాటోస్ని అయితే తీసేసుకొని బఠానీని కొంచెం స్మాష్ చేసుకోవాలి. అక్కడక్కడ బఠానీ మాత్రమే తాకాలి, మొత్తం పూర్తి బఠానీ అయితే ఉండకూడదు. బఠానీ కొంచెం బాగా మెత్తగా ఉండాలి. ముందుగా ఉడకపెట్టుకున్న ఆలుగడ్డను కూడా స్మాష్ చేసుకొని ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర, కొంచెం మిరియాల పౌడర్, కొంచెం చాట్ మసాలా వేసేసుకొని కొంచెం స్పైసీకి తగ్గట్టుగా కొంచెం కారము ఇవల్ల వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి panipuri లోకి స్టఫింగ్ రెడీ అయింది బఠానీది. నెక్స్ట్ వచ్చేసి పానీ తయారైంది. నెక్స్ట్ పూరీలు. నేను ఈ పూరీలు వచ్చేసి ఈ పూరీలని నేను బయట తీసుకున్నాను. ఇంట్లో కూడా హోమ్ మేడ్గా తయారు చేసుకోవచ్చు. అవి నెక్స్ట్ ఎప్పుడైనా ఫర్దర్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి బయట తీసుకున్న పూరీలని మనం ఆయిల్ కొంచెం మీడియం ఫ్లేమ్లో హీట్ అయ్యాక అవి వేస్తే అవంతగా అవి టర్న్ చేయకుండా అవంతగా అవే టర్న్ అయిపోయి బాగా బాల్స్ లాగా ఉబ్బుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా బయట కొనుక్కొస్తే చాలా సింపుల్గా అయిపోతుంది panipuri. ఇంట్లో చేసుకున్నామనుకో కొంచెం పూరికి టైం మాత్రమే పడుతుంది, మిగతా ప్రాసెస్ వల్ల సింపుల్గా అయిపోతుంది. పానీ త్వరగానే అయిపోతుంది, బఠానీ స్టఫింగ్ కూడా చాలా త్వరగానే అయిపోతుంది. ఇవల్ల వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి టోటల్గా బాగానే మ్యాక్సిమం అయ్యాయి. panipuri అయితే రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా ఈజీగా సింపుల్గా వితిన్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో వితిన్ ఫా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి చాటు. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ బై శ్యామల అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను.